నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to Makara T V Telugu. మూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదున గురువుగారు వృషభ రాశిలో వక్రత్యాగం చేసి డైరెక్ట్ మోషన్లోకి ఎంటర్ అవుతున్నారు. మరి సంచార ఫలితాలు అనేవి మేషరాశి వారి మీద ఏ విధంగా ఉంటాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ వీడియో ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక చిన్న గమనిక. ఈ వీడియోలో నేను చెప్తున్న విషయాలన్నీ కూడా కేవలం గ్రహాల గోచారాన్ని ఆధారంగా చేసుకుని మాత్రమే చెప్తున్నాయి. ఈ ఫలితాలు అనేవి మీకు ఎంతమేర వర్తిస్తాయి అనేది తెలుసుకోవాలి అంటే మీ జాతకంలో జరుగుతున్న దశ అంతర్దశలు కూడా కీలక పాత్రని పోషిస్తాయి. వీటి గురించి తెలుసుకోవడానికి మన ఛానల్లో లైవ్ లైవ్ కండక్ట్ చేస్తుంటాము. ఆ లైవ్లో పార్టిసిపేట్ చేస్తే మీకు జరుగుతున్న దశ అంతర్దశలు ఏంటి, వాటి యొక్క ప్రభావం, అలానే గోచార ప్రభావం మీ మీద ఎంతవరకు ఉంటుంది అనేది. గురువుగారు మేషరాశి వారికి ఏమవుతారు? ఆయన ధనుస్సు మీనరాశులకు అధిపతి, అంటే తొమ్మిది పన్నెండు స్థానాలకు అధిపతి. తొమ్మిది అంటే భాగ్యస్థానం, అంటే అదృష్టాన్ని తెలియజేస్తుంది, విదేశీయానాన్ని తెలియజేస్తుంది, ఉన్నత విద్యను తెలియజేస్తుంది, తండ్రిని, గురువుని, మంత్రోపదేశాన్ని వీటిని తెలియజేసే స్థానం. అలానే పన్నెండు అంటే వ్యయస్థానం, అంటే ఖర్చులను తెలియజేస్తుంది, తర్వాత బెడ్ ప్లెజర్స్ గురించి తెలియజేస్తుంది, తర్వాత ట్రావెలింగ్, దూర ప్రాంతాలు, ఇటువంటి వాటిని తెలియజేస్తుంది. ఈ రెండు స్థానాలకు అధిపతి అయిన గురువు గారు ప్రస్తుతం రెండవ స్థానంలో వృషభ రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఆయన తామ్రమూర్తిగా సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి కాస్త మిశ్రమ ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు, లేదంటే అబౌవ్ యావరేజ్ ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈయన ఫిబ్రవరి మూడవ తేదీ వరకు కూడా వక్రంలో సంచారం చేస్తూ ఉన్నారు. అది రెండో స్థానమైంది. భాగ్యాధిపతి వ్యయాధిపతి రెండో స్థానంలో సంచారం చేస్తున్నారు అంటే కాస్త ఆర్థికపరమైన విషయాల్లో ఇబ్బందులు ఉండేందుకు ఆస్కారం ఉంది. అంటే మేషరాశి వారు ఫిబ్రవరి మూడవ తేదీ వరకు కూడా ఏదైనా కాస్త ఆర్థిక సమస్యలకు గురవడము, వాళ్ళు అనుకున్నంత మనీ రాకపోవడము, లేదా తమ అవసరాలు తగ్గ మనీ అనేది రాకపోవడము, కొన్ని సందర్భాల్లో తమ కుటుంబానికి సంబంధించిన విషయాల్లో అంటే తండ్రికి సంబంధించో మదర్కి సంబంధించో లేదంటే ఏదైనా ఇంట్లో వాళ్ళకి సంబంధించిన విషయాల్లోనో కాస్త ధనాన్ని ఎక్కువగా ఖర్చు పెట్టాల్సి రావడము, ఇలాంటివి జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. అలానే ఇంకొన్ని సందర్భాల్లో ఏంటంటే ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో కాస్త డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టడము, లేదు అంటే అనుకోని సంఘటన వల్ల కాస్త ఆకస్మికంగా ధనాన్ని లాస్ అయ్యే అవకాశాలు, ఇటువంటివి జరిగి ఉండే అవకాశాలు ఉన్నాయి. అలానే ఉద్యోగానికి సంబంధించిన విషయాల్లో ఏంటి అంటే చివరి దాకా వచ్చి చివరిలో ఉద్యోగం ఆగిపోవడమనో, లేదంటే ప్రమోషన్ లాస్ట్ వరకు వచ్చి లాస్ట్లో ప్రమోషన్ ఆగిపోవడమనో, ఇలాంటివి జరిగిన అవకాశాలు జరిగే అవకాశాలు కొద్దిపాటిగా ఉన్నాయి.
అయితే వీటన్నిటికీ కూడా ఫిబ్రవరి మూడు రెండు వేల ఇరవై ఐదు నుండి ఫుల్ స్టాప్ పడబోతుంది. ఎందుకంటే ఫిబ్రవరి మూడవ తేదీన గురువు గారు డైరెక్ట్ అవుతున్నారు కాబట్టి ఇక్కడ నుండి మాత్రం మేషరాశి వారికి ఆర్థికపరమైన విషయాల్లో చాలా మంచి అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అందులోనూ భాగ్యాధిపతి అయిన గురువు గారు రెండో స్థానంలో ధనస్థానంలో సంచారం చేస్తున్నారు అంటే అది మంచి ధనయోగాన్ని ఇచ్చే స్థానం. కాబట్టి ఫిబ్రవరి మూడో తేదీ నుండి మేషరాశి వారికి ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉంటుంది. ఎప్పటి నుండో రావాల్సిన ధనం చేతికి అందే అవకాశాలు ఉన్నాయి. అలానే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి కాస్త దూర ప్రాంతాలకి బదిలీలతో కూడిన ప్రమోషన్లు ఉంటాయి. అలానే మీ మాట తీరు వల్ల ఏ పనైనా సరే సాధించుకోగలుగుతారు. అంటే కార్యజయం అనేది ఉంటుంది. అలానే స్పెక్యులేషన్ బిజినెస్ అనేది కొంతమేర యోగించే అవకాశాలు ఉన్నాయి. ఎందుకు కొంతమేర అంటున్నానంటే మీకు వ్యయ స్థానంలో రాహు యొక్క సంచారం ఉంది కాబట్టి పూర్తి స్థాయిలో స్పెక్యులేషన్ బిజినెస్ యోగించకపోయినా కూడా లాభస్థానంలో శని సంచారం వలన కొంతమేర ముఖ్యంగా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ ఇటువంటి వాటిల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. ట్రేడింగ్కి సంబంధించిన విషయాల్లో కాస్త మిశ్రమ ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి. అలానే గతంతో పోలిస్తే ఆరోగ్యం అనేది కాస్త మెరుగవుతుంది. ఆర్థికంగా మాత్రం చాలా అనుకూలంగా ఉంటుంది. అలానే ఇంకోటి ఏంటి అంటే ఇక్కడ మీ ఫ్యామిలీ సపోర్ట్ కూడా ఉంటుంది. మొన్నటి వరకు మీకు కాస్త ఫ్యామిలీ సపోర్ట్ లేకపోవడము ఇలాంటివి ఉన్నా కూడా ఫిబ్రవరి మూడో తేదీ నుండి మాత్రం కాస్త ఫ్యామిలీ సపోర్ట్ ఇవ్వడము, తద్వారా మీరు అప్పులను తీర్చుకోవడము ఇలాంటివి జరిగే అవకాశాలు కూడా ఈ కాలంలో మేషరాశి వారికి చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే మేషరాశి వారు ఈ కాలంలో మీరు ఏదైనా ఫారిన్ లాంగ్వేజ్ నేర్చుకోవడం కావచ్చు, ఇలాంటివి చేస్తే కూడా వాటిల్లో కూడా మీకు శుభయోగమైన ఫలితాలు ఉంటాయి. తర్వాత తొమ్మిదో స్థానాధిపతి అయిన గురువు గారు రెండులో డైరెక్ట్ అవుతున్నారు కాబట్టి విద్యార్థులకు చాలా బాగుంటుంది. చక్కగా మంచి మార్కులతోటి పరీక్షల్లో ఉత్తీర్ణులయ్యే అవకాశాలు ఉన్నాయి. అలానే వారు కోరుకున్న కోర్సుల్లోనూ క్యాంపసెస్లోనూ వాళ్ళకి ప్రవేశాలు లభించే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకునే వాళ్ళకి కూడా ఈ కాలం చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే వాళ్ళకి కావాల్సిన ధనం అనేది చేకూరుతుంది. మొన్నటి వరకు ఏంటంటే విదేశాలకు వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి అన్నీ బాగున్నా కూడా డబ్బు లేకపోవడము ఇలాంటివి జరిగి ఉండుంటాయి. మరి ఫిబ్రవరి మూడో తేదీ నుండి ఏంటి అంటే మీ అవసరానికి తగ్గ ధనం మీ చేతికి అందడము, తద్వారా వీసా ప్రాసెస్ కావచ్చు, వీటన్నిటిలోనూ చక్కటి శుభ ఫలితాలు పొందేందుకు ఎక్కువ ఆస్కారం ఉంది. తర్వాత రెండో స్థానంలో సంచారం చేస్తున్న గురువు గారు ఆయన ఐదవ దృష్టితోటి కన్యారాశిని వీక్షిస్తుంటారు. ఇది మేషరాశి వారికి ఏమవుతుంది? ఆరో స్థానం అవుతుంది. ప్రస్తుతం అక్కడ కేతు సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఆరు అంటే ఏంటి? ఆరు అంటే శత్రు రుణ రోగ స్థానం, మన డైలీ యాక్టివిటీస్ని తెలియజేసే స్థానం. ఈ స్థానాన్ని గురువుగారు వీక్షిస్తున్నారు కాబట్టి కాస్త గతంలో చేసిన రుణాలను తీర్చుకోవడము ఇలాంటివి చేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే మీరు అప్పులను తీర్చుకోగలుగుతారు, దానికి కావాల్సిన ధనాన్ని గురువుగారు ఈ కాలంలో మీకు అందిస్తారు. తర్వాత ఆరోగ్యం బాగుంటుంది. అలానే శత్రువుల మీద విజయాన్ని సాధించగలుగుతారు.
అలానే కోర్టు కేసుల్లో విజయాన్ని సాధిస్తారు. కొన్ని సందర్భాల్లో ఏంటి అంటే ఆపోజిట్ పర్సన్స్ తోటి ఏదైనా అగ్రిమెంట్ చేసుకోవడం, డీల్ చేసుకోవడం, ఇటువంటి వాటి ద్వారా కూడా కోర్టు సమస్యల నుంచి బయటపడే అవకాశాలు అనేవి ఈ కాలంలో మేషరాశి వారికి చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే మీరు మాట తీరు విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. అంటే చాలా వరకు మాట తీరు మారుతుంది, బట్ ఇంకా ఎవరైనా మార్చుకోని వాళ్ళు ఉంటే కాస్త మాట తీరు మార్చుకోండి. ఎందుకంటే తర్వాత మీకు ఏలినాటి శని రాబోతుంది కాబట్టి అక్కడ సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. తర్వాత గురువు గారు ఆయన ఏడవ దృష్టితోటి వృశ్చిక రాశిని వీక్షిస్తుంటారు. ఇది మేషరాశి వారికి ఎనిమిదవ స్థానం అవుతుంది. ఎనిమిది అనేది ఆయుష్ని తెలియజేస్తుంది, ఆకస్మిక విషయాలను తెలియజేస్తుంది, అలానే ట్యాక్సెస్, ఇన్సూరెన్సెస్ ఇటువంటి వాటిని తెలియజేస్తుంది. అలానే జననాంగాలు, జ్యోతిష్యము, గుప్త విద్యలు ఇటువంటి వాటిని తెలియజేస్తుంది. ఇక్కడ గురువుగారు ఈ స్థానాన్ని వీక్షిస్తున్నారు కాబట్టి మంచి ఆరోగ్యం ఉంటుంది. అలానే జ్యోతిష్యము లేదంటే హస్త సాముద్రికము ఇటువంటివి నేర్చుకునే అవకాశాలు ఉంటాయి. కొన్ని సందర్భాల్లో మంత్ర సాధనలు, మంత్ర జపాలు ఇలాంటివి చేసే అవకాశాలు ఉంటాయి. అలానే ఎనిమిదవ స్థానం అనేది యాక్చువల్గా రీసెర్చ్ ఇటువంటి వాటిని కూడా తెలియజేస్తుంది, ముఖ్యంగా పిహెచ్డి ఇటువంటి వాటిని అన్నింటినీ. సో ఒక విధంగా ఉన్నత విద్య చదివే విద్యార్థులకు బాగుంటుందని చెప్పుకోవాలి. అలానే ముఖ్యంగా పీజీలు, పిహెచ్డీలు ఇలాంటివి చేస్తున్న వాళ్ళకి, లేదంటే రీసెర్చ్ అండ్ అనాలిసిస్ ఇటువంటి వాటిలో ఉన్న వాళ్ళకి కూడా ఈ కాలం చాలా బాగా కలిసి వస్తుంది. అలానే గురువు గారు ఇక్కడ భాగ్యాధిపతి అవుతూ ధనస్థానంలో ఉంటూ అష్టమ స్థానాన్ని వీక్షిస్తున్నారు కాబట్టి కాస్త ఆకస్మిక ధనలాభాలు కలిగే అవకాశాలు అనేవి ఈ కాలంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ ఆకస్మిక విషయాలు అంటే ఆల్ ఆఫ్ the సడన్గా జాబ్ రావచ్చు, లేదు అంటే బిజినెస్లో ఆల్ ఆఫ్ the సడన్గా ఏదైనా గ్రోత్ రావచ్చు, ఇలా కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. తర్వాత గురువు గారు ఆయన తొమ్మిదవ దృష్టితోటి మకర రాశిని వీక్షిస్తుంటారు. మేషరాశి వారికి అది పదో స్థానం అవుతుంది. పది అంటే రాజ్యస్థానం, ఉద్యోగము, వ్యాపారము, పాపులారిటీ, ఫేమ్ ఇటువంటి వాటిని తెలియజేసే స్థానం. ఇక్కడ గురువు గారు భాగ్యాధిపతి అవుతూ ధనస్థానంలో ఉంటూ రాజ్యస్థానాన్ని వీక్షిస్తున్నారు కాబట్టి నిరుద్యోగులకు మాత్రం చాలా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి నిరుద్యోగులు ఎవరూ కూడా ఈ ఛాన్స్ని మిస్ చేసుకోకండి. ఏ జాబ్ అయినా సరే ముందు జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి. ఎందుకంటే మళ్ళీ మీరు అనుకోవచ్చు, అబ్బా మనకి రాజయోగంగా ఉంది కదా, మనకెందుకులే, ఇది కాకపోతే ఇంకొకటి, ఇది కాకపోతే ఇంకొకటి అని. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు నెక్స్ట్ ఏలినాటి శని కూడా రాబోతుంది కాబట్టి ఏలినాటి శని ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాబ్ని మాత్రం మిస్ చేసుకోకండి. ఎందుకంటే ఫైనాన్షియల్ సపోర్ట్ కావాలి కాబట్టి మనకి ఖచ్చితంగా మీకు ఏ జాబ్ వచ్చినా కూడా ముందు యాక్సెప్ట్ చేయడానికి అయితే రెడీగా ఉండండి. సో నిరుద్యోగులకు బాగుంటుంది. అలానే ఉద్యోగంలో ప్రమోషన్లు వచ్చే అవకాశం కూడా ఉంది. సో ఇక్కడ ఏలినాటి శనిలో ఏంటి అంటే సహజంగా జాబ్ పోతుందనే కాదు, కొన్ని సందర్భాల్లో వర్క్ స్ట్రెస్ కూడా పెరుగుతుంది. ఎలా పెరుగుతుంది? ఇక్కడ గురువు గారు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు జాబ్లో ప్రమోషన్ ఇస్తున్నారు. ఆ వచ్చిన ప్రమోషన్ తోటి బాధ్యతలు పెరుగుతాయి, ఇన్కము పెరుగుతుంది.
సో ఇన్కమ్ పెరుగుతుంది, పాజిటివ్. బట్ బాధ్యతలు పెరగడం, దాని ద్వారా మనం ఎక్కువగా కష్టపడాల్సి రావడము, కొన్ని సందర్భాల్లో వర్క్ స్ట్రెస్ ఎక్కువగా ఉండడము, ఇలాంటివి కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. దీనికి కాస్త మెడిటేషన్ ఇలాంటివి చేసుకుంటే సరిపోతుంది. అలానే ఇంకోటి ఏంటి అంటే ఉద్యోగస్తులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, కళాకారులు కావచ్చు, చేతి వృత్తిదారుల వాళ్ళకి కావచ్చు, సో మీరందరికీ ఏంటంటే మీరు పడ్డ కష్టానికి సరైన గుర్తింపు రావడము, సరైన ప్రతిఫలితం రావడం అనేది ఫిబ్రవరి మూడో తేదీ తర్వాత గురువుగారు డైరెక్ట్ అవ్వడం వల్ల జరుగుతుంది. అంటే ఏంటి అంటే ఇప్పుడు మీరు ఏదో తాపీ పని చేస్తున్నారు, అరే ఈయన బాగా చేస్తాడు, మంచి మేస్త్రి, పని బాగా చేస్తాడని ఇట్లాంటి రికగ్నైజేషన్ రావడము, తద్వారా ఏంటి అంటే మీకు ఆపర్చునిటీస్ పెరగడము, తద్వారా ఇన్కమ్ ఎక్కువ రావడము, ఇలాంటివన్నీ జరుగుతాయి. ఇవన్నీ ప్లస్. ఇంకా మైనస్ ఏంటి, ఎక్కువ పనులు వస్తే మనం ఎక్కువ కష్టపడాలి, కూలి వాళ్ళని వీళ్ళందరినీ ఎక్కువ మెయింటైన్ చేయాలి. సో అలా తలనొప్పులు అనేవి ఉంటూ ఉంటాయి అంతే. బట్ చాలా వరకు పాజిటివ్గా ఉండే ఫలితాలే ఎక్కువగా ఉండే ఆస్కారం ఉంది. అలానే కొన్ని సందర్భాల్లో IT ఎంప్లాయీస్కి వీళ్ళకైతే కనుక ఆన్సైట్ ఆపర్చునిటీస్ వచ్చే అవకాశం ఉంది. సో మీరు దీనికి గురుస్తోత్రాలు ఇవి పారాయణ చేసుకుంటే ఇంకా అన్ని విధాలు అనుకూలిస్తుంది. సో ఓవరాల్గా చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ విద్యార్థులకు చాలా బాగుంది. అది ప్రైమరీ ఎడ్యుకేషన్ వల్లైనా లేదంటే సెకండరీ ఎడ్యుకేషన్, హైయర్ ఎడ్యుకేషన్ ఎవరికైనా సరే చాలా వరకు అనుకూలంగానే ఉంది. విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకున్న వాళ్ళకి కూడా ఈ కాలం అనుకూలంగా ఉంది. తర్వాత నిరుద్యోగులకి మంచిగా ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఫైనాన్షియల్గా చాలా బాగుంటుంది. ఆర్థిక సమస్యల నుంచి గట్టెక్కే అవకాశాలు అనేవి ఈ కాలంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. తర్వాత వచ్చేసరికి వ్యాపారస్తులందరికీ చాలా బాగుంటుంది, కళాకారులకు బాగుంటుంది. తర్వాత వివాహానికి సంబంధించి ఇక్కడ మనకి గురువుగారు డైరెక్ట్గా ఎక్కడ కనెక్ట్ అవ్వకపోయినా కూడా భాగ్యాధిపతి రెండో స్థానంలో సంచారం చేయడం, రెండు అనేది కుటుంబ స్థానం కూడా అవుతుంది కాబట్టి అందులోని గురువుగారు ఎక్స్పాన్షన్ ప్లానెట్ కాబట్టి ఏంటి అంటే వివాహం కాని వారికి వివాహం అయ్యే అవకాశాలు కొంతమేర ఉన్నాయి. అలానే సంతానం లేని వారికి సంతాన భాగ్యం కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ వివాహం, సంతానం రెండింటికి కూడా మళ్ళీ గురువు గారే కారకత్వం వహిస్తారు. కాబట్టి ఏంటంటే ఇంట్లో శుభ కార్యక్రమాలు కలిసి రావడము ఇలాంటివన్నీ జరిగే అవకాశాలు ఉన్నాయి. సో ఓవరాల్గా గురువు గారు డైరెక్ట్ అవడం అనేది మేషరాశి వారికి మంచి యోగాన్ని తీసుకుని వస్తుంది. కాస్త గురుస్తోత్రాలు ఇవి పారాయణ చేసుకోండి, అన్ని విధాలు అనుకూలిస్తుంది.